హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మేము నాటు వేయడానికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది మా పిన్ని వాళ్ళదన్నమాట. ఈ నాటు వేసే వాళ్ళం కూడా వేరు వేరు కాదు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నారనమాట. ఇక బయట కూలీలు అంటే కష్టం, ఇక మేమే నాటు వేసుకుంటాం అన్నమాట. ఒకరిది అయిపోయిన తర్వాత ఒకరిది అట్లా వేసుకుంటే వన్ బై వన్ అయిపోతుంది కదా నారు వేయడం. ఇది కొంచెం చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్, అందుకే తడవకుండా అట్లా కవర్లు అలా కప్పి నాటు వేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే చినుకులు పైనుంచి పడుతుంటే మనం కింద బురదలో నాటు వేస్తున్నా కొంచెం కష్టంగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. పొద్దాక ఇలా నాటు వేస్తూ బాడీ పెయిన్స్ బాగుంటాయి అన్నమాట ఈవినింగ్ కల్లా. రైతు ఇంత కష్టపడతాడు కాబట్టి మనకి తినడానికి మూడు పూట్ల దొరుకుతుంది ఫ్రెండ్స్. రైతు ఇలా కష్టాలు ఇవి అనేసి మానేస్తే మనం తినడానికి దొరకదనమాట. కాబట్టి మనం ఎప్పుడు రైతులను గౌరవించాలన్నమాట. జై జవాన్, జై కిసాన్. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.